అందరికీ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ ఝాన్సీ తినే ఆహారపు అలవాట్లు ఎలా ఉండాలి కొంతమంది లేస్తూ లేస్తూనే టీ కాఫీలు తాగేస్తుంటారు బ్రష్ చేసుకోకుండానే ఇది గమనించాలి అలాగే కొంతమంది పొద్దున్న లేచిన దగ్గర నుంచి పండ్లు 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 జనరల్గా మన అమ్మ వాళ్ళని చూస్తుంటాం ఇంట్లో తినమ్మా అని చెప్తే ఈ పనులన్నీ ఎవరు చేస్తారు ఇవన్నీ అయ్యాక ఒక్కసారి తింటారని చెప్తుంటారు వాళ్ళు తినే వరకు ఒకటి రెండు ఒక్కొక్కసారి మూడు కూడా అవుతుంది మరి ఇది కరెక్టా చాలామంది తింటూనే ఉంటారు తినడానికే పుట్టారా అన్నట్టు ఉంటారనమాట చాలామంది టెన్కి తింటారు లెవెన్కి తింటారు ట్వెల్వ్కి స్నాక్స్ తింటారు వన్కి మళ్ళీ లంచ్ చేస్తూ ఉంటారు పదే పదే తినడం మంచిదా ఒక్కసారే ఎక్కువగా తినద్దు ఆరుసార్లు తినండి అని చెప్తూ ఉంటారు అసలు మన ఆయుర్వేదం ఎలా తినమని చెప్పింది మనం ఎలా తింటే ఆరోగ్యంగా ఉంటాము ఈ విషయాలు తెలుసుకుందాము ప్రస్తుతం మనం ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆంజనే గారి దగ్గర ఉన్నాము నమస్తే సార్ నమస్కారం సార్ ఏదైనా సరే మితంగా తింటే ఆహారం అమితంగా తింటే విషం అంటూ ఉంటారు మనం ఇప్పుడున్న ఆహార అలవాట్లు కరెక్ట్ అయినా అసలు ఆయుర్వేదం ప్రకారం మనం ఎలా తినాలి సార్ చాలా మంచి ప్రశ్న అండి అందరికీ అవసరం ఇది వాళ్ళు అది అన్ని ఏజ్ గ్రూపులు కానీ అందరికీ కూడా ఇవాళ చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట ఇది ఎందుకంటే అనేక రకాల మోడర్న్ పేర్లతోటి పిలుస్తున్నారమ్మా ఏదో అదే కీటోడైట్ అంటారు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అంటారు రకరకాలు ఇవన్నీ కూడా దేని మీద ఆధారపడి వచ్చినాయి అంటే మన ఉపవాసం అనే దాని మీదే ఆధారపడి ఉన్నాయి అమ్మ అలాగే ఆయుర్వేద శాస్త్ర ప్రకారం ఏ విధంగా తినాలి చాలా ఇంపార్టెంట్ అమ్మ ఇక్కడ ఫస్ట్ అసలు అంటే టైమింగ్ వదిలేయండి ఏ విధంగా తినమంటారు అంటే ఆయుర్వేద శాస్త్ర ప్రకారం మీరు మొదటి తిన్న ఆహారం పూర్తిగా అరిగిపోయి ఆకలి అనిపిస్తేనే మళ్ళీ రెండోసారి తినాలమ్మా అలాగ అరగాలి అంటే ఎనిమిది నుంచి పన్నెండు గంటలు పడ పని చేసుకునే వాళ్ళకైతే ఐదారు గంటలు అరిగిపోయి వాళ్ళకి ఆకలి అవుతుంది అనుకోండి మనం ఇవాళ ఏసీలు పెరిగిపోయినాయి కూలర్లు పెరిగిపోయినాయి ఒకప్పుడు న్యాచురల్ క్లైమేట్లో మనం ఉండేవాళ్ళం ఎప్పుడైతే ప్రతి ఒక్కళ్ళు ఏసీలో ఉంటున్నామో మోస్ట్ ఆఫ్ ద పీపుల్ మోర్ దెన్ ఇదివరకు ఏసీ అంటే బాగా అపర్కోటి సోడు ఇవాళ గొప్ప డబ్బు ఉన్నవాళ్ళు ఏసీ అనుకునేవాళ్ళు చాలా గొప్పగా గొప్పగా ఉండేది ఇప్పుడు అసలు ఏసీ కార్ అంటేనే విచిత్రంగా ఉండేది ఇప్పుడు ఏసీ లేని కారు లేదమ్మా ఏసీ లేని ఇల్లు కూడా కనపడలేదు చాలా వరకు మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఏసీలు తీసుకుంటున్నారు దానివల్ల ఏమవుతుందంటే ఈ క్లైమేట్ అన్బ్యాలెన్స్ వల్ల ఏసీలో ఉండటం వల్ల కూడా ఒక సిటీ పెరుగుతుందమ్మా తిన్న ఆహారం గమనార్ కదా న్యాచురల్ క్లైమేట్ చాలా తేడా అవుతుంది ఆకలి అవదు కాకపోతే టైంపాస్ అవ్వక తింటాం మొదలుపెట్టి అప్పుడు ఏమవుతుందమ్మా డబ్బులు స్టార్ట్ అవుతుంది డబ్బులు స్టార్ట్ అవుతాయి ఆయుర్వేద శాస్త్రంలో అయితే రెండు సార్లు తినమన్నారు తిన్నప్పుడు కూడా ఎలాగంటేనమ్మా ఇప్పుడు మనకు మోడర్న్గా టిఫిన్లు వచ్చినాయి అనేక రకాల దోశలు అని అవని ఇవన్నీ ఎన్నో రకాలు వచ్చేసినాయి అమ్మ పూర్వకాలం ఎన్ని రకాల టిఫినే లేదు టిఫిన్ అంటేనే తెలియదు ఎక్కడైనా పెద్ద సిటీల్లోని టౌన్లోని మెట్రోపాలిటన్ అలాంటి కలకత్తా హైదరాబాద్లో కూడా టిఫిన్లు ఎప్పుడో లేట్గా వచ్చి ఉంటాయి ఒకప్పుడు పూర్వం అయితే ఏమి ఉండేవి భోజన హోటల్స్ ఉండి తప్ప టిఫిన్ హోటల్స్ అనేవి చాలా తక్కువ అది కూడా భోజన హోటల్స్ కూడా పూటపూడి హోటల్స్ అని లేకపోతే సత్రోలు అని ఇలాంటివి ఉండే అక్కడికి వెళ్తే చక్కగా వాళ్ళు అన్నం పెట్టేవారు ఫ్రీగా లేకపోతే మినిమం పైసలు తీసుకున్నారు ఆ విధమైన ఏర్పాట్లు ఉండేయమ్మ ఇప్పుడు ఏమవుతుంది ఓన్లీ సమ్మర్లోనే మా చిన్నదనంలో అయితే సమ్మర్లో అయితే పళ్ళు అన్ని రకాల పొలాల్లో ఉండేవి అనుకోండి అందరికీ పొలాలు ఉండవు కాబట్టి ఆ సమ్మర్లోనే ఏదో మినపట్టాను మినపసునంది లేకపోతే రొట్టాను కాల్చి దాన్ని కాస్త బెల్లం పానకం చేసి ఆ పానకంతో ఇవ్వటం అది కూడా స్నాక్ పెడితే చాలా విచిత్రం ఆనందం అనమాట ఆ రోజుల్లో ఇప్పుడు మార్నింగ్ లేచి అంటే ఎలా తినాలి అనే దానికి ముందర చెప్తానమ్మా తర్వాత తినేదాని గురించి చెప్తా ఆయుర్వేద శాస్త్రంలో అయితే మీకు ఒక హండ్రెడ్ గ్రామ్స్ మీరు తినగలరు సపోజ్ అందులో ఏమంటాడంటే ఆయన హండ్రెడ్ గ్రామ్స్కి సరిపడి ఆకలి ఉంది నీకు ఫిఫ్టీ గ్రామ్స్ సాలిడ్ ఫుడ్ తోటి లిక్విడ్ ఫుడ్ తోటి కానీ ఆహారం అనేది కానీ ఫిఫ్టీ గ్రామ్స్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వాటర్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ గాలికి వదిలేమన్నారు ఖాళీగా ఆక్సిజన్ తీసుకోవటానికి ఇంకో ముందు ఎక్కువ తిందామనే కానీ అట్లా ఖాళీ కడుపుతో ఉందా ఇప్పుడు రకరకాలైన సిస్టాలు వచ్చేసమ్మా రెండు గంటల ముందరే వాటర్ తాగడం మానేయండి వాటర్ తాగిన అన్నం తిన్న రెండు గంటల దాకా తినద్దు తాగద్దు తాగొద్దు ఇటువంటి అనేక రకాలు వచ్చినాయమ్మ అది ఏదైనా కానీ అందరికీ వర్తించదమ్మా బాడీకి బాడీకి డిఫరెంట్ అవుతుంది ఆ డిఫరెన్స్ని బట్టి తత్వం రకరకాల తత్వాలు ఉంటాయి మనుషుల యొక్క శరీరాలు మనం ఆహారం తినేటప్పుడు మధ్య మధ్యన వాటర్ తాగమని ఒకటమ్మా అలా తాగితే కనుక పెరగరు తరగరు సమానంగా ఉంది శరీరం ప్లస్ జబ్బులు రావడం అనేది మ్యాగ్జిమం తగ్గుతాయి తాగొచ్చు అన్నది తాగటం వల్ల ఏమవుతుందంటే మీరు ముద్ద తింటున్నారు ఒక సాలిడ్ ఫుడ్ తింటున్నారు అన్నమనే కాదు దాంతో పాటు అది ఏమవుతుంది మీ ఆహార నాళం ఏదైతే ఉందో దాన్ని క్లోజ్ చేసుకుంటే లోపలికి దిగుతుంది ఆ దిగినప్పుడు ఆ ఖాళీలో గాలి ఉంటుంది కదమ్మా మరి ఆ గాలిని ఆ వాయువు అంటాం మనం విషం గాలి అవుతుంది అది ఇప్పటికీ మీరు తిన్న ఆహారం ద్వారా వెళ్ళిన గాలి బయటికి రాలేదనుకోండి విషవాయువు కింద మారుతుంది శరీరం యొక్క లక్షణం ఏంటమ్మా లోపలికి వెళ్ళిన గాలిలో ఆక్సిజన్ ఎంత ఉందో అంత ముందర మన బాడీలో ఉన్న సెల్స్ తీసేసుకుంటాయి తీసేసుకున్న తర్వాత ఏమైంది ఊపిరి మరి అప్పుడు ఆ ఊపిరి కూడా ఒక గంట ఆపగలమ ఆపలేము కదా చచ్చిపోతాం అదేవిధంగా ఈ వెళ్ళిన గాలి అనేది సెల్స్ తీసేసుకుని కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేసింది అనుకోండి అది లోపల ఉండిపోతుందా లేదా దానివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ పెరిగిపోతాయా లేదా మీరు తింటా కొద్ది కొద్ది వాటర్ తాగారనుకోండి ఈ లిక్విడ్ వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఒక పులు బియ్యం బియ్యమంటాము బర్స్ అంటాం మనం అది రావడం వల్ల ఏమైందమ్మా ఆ గాలి బయటకు వచ్చేసినా లేకపోతే అది ఆరోగ్యకరమైన లక్షణం అది ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం పక్కోడు ఏమనుకుంటాడు ఎదురుడు ఏమనుకుంటాడు ఈడేమనుకుంటాడు అది ఏదో సిగ్గు కింద లేకపోతే అది తప్పు కింద చూడడం మొదలుపెట్టాక ఎలా ఉంటుందంటే తుమ్మినప్పుడు కచ్చి ఫడ్ పెట్టిన సారీ సారీ అంటాడు తుమ్మినప్పుడు సారీ ఎందుకు చెప్పాలమ్మా వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుందేమో అని చెప్పి తుమ్మటం మానేస్తున్నారు ఆయుర్వేద శాస్త్రంలో ఏంటి తుమ్ము ఆవలింత ఈ పులి ఆపకూడదు ఆపకూడదమ్మా అలాగే అపాను వాయువు కింద నుంచి వస్తుంది కదా మోషన్ యూరిన్ ఈ ఎట్టి పరిస్థితులు ఆపకూడదమ్మా దీనివల్ల అనేక రకాల జబ్బులు వస్తాయి మనం మోడ్రన్ మోడ్రన్ అనుకుని తుమ్మితే సారీ చెప్పడం ఆవలింత సారీ చెప్పడం అవి ఆపేయటం బలవంతాన్ని దానివల్ల అనేక రకాల జబ్బులు వస్తాయి ఎప్పుడైతే మీరు మధ్య మధ్య వస్తే వాటర్ తాగారో అప్పుడు ఏమవుతుంది ఆ పని వైపు అనేది బయటకు వచ్చేయడం వల్ల ఆరోగ్యకరంగా ఉంటారు మీరు ఈ వాటర్ అనేది తాగడం వల్ల ఏమవుతుందంటే సాలిడ్ ఫుడ్ అరగాలి అంటే వాటర్ సపోర్ట్ కావాలి కదమ్మా వాటర్ లేకపోతే అరగదు అసలు ఒక బియ్యం ఉన్నాయమ్మా మీరు వండుతున్నారు అక్కడ ఎలా ఉడుకుతాయి ఉడకాలంటే నీళ్ళు పోయేలా నీళ్ళు పోతేనే కదా అది బాయిల్ అయ్యి మళ్ళీ పెద్దదయ్యి పెరుగుతుంది మరి నీళ్ళు లేకపోతే ఆహారం ఉడుకుతుందా అలాగే మీ శరీరంలో కూడా వాటర్ సపోర్ట్ అనేది లేకపోతే ఆహారం అరగదు ఆ టైమ్లీ అరగాలి అంటే దానికి వాటర్ సపోర్ట్ ఇవ్వాలి కానీ ఎక్కువ ఒబిసిటీ ఉన్నవాళ్ళు ఆహారం ఎక్కువగా తా తినకుండా ఉండటం కోసం మీరు బోన్ చేయడానికి ఒక అరగంట గంట ముందర ఒక మీకు గ్లాసు పెద్ద గ్లాసు మీ శరీరం వేటిని బట్టి నీళ్ళు తీసుకోండి అప్పుడు ఆటోమేటిక్గా పొట్ట కొంత ఫిలప్ అవుతుంది కాబట్టి మీరు తినే తక్కువ తింటారు అప్పుడు ఆటోమేటిక్గా కొంత తగ్గుతుంది సన్నగా ఉన్నవాళ్ళు అనుకోండి గా నీళ్లు తాగారు అనుకోండి ఎక్కువ తింటారు కాబట్టి తిన్నాక నీళ్ళు తాగటం వల్ల వాళ్ళకి ఆహారం బాగా అరిగి ఆ సన్నదానం అనేది తగ్గడానికి అవసరకారం సమానంగా ఉండాలి మనం బాడీ అనుకుంటే తినేటప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు తాగుతా తినాలి తినటం వల్ల ఏమైంది అప్పుడు మీరు తాగిన మీరు తిన్న ఆహారంలో ఉన్న విషవాయువు అనేది బయటకు వచ్చేసింది ఆహారం కూడా వెళ్ళిన వాయువు ఈ సెల్స్ ఆక్సిజన్ తీసేసుకోవడం వల్ల ఇంకా కార్బన్ డైఆక్సైడ్ మిగిలింది కాబట్టి అది బయటకు వచ్చేది మంచిది కాబట్టి ఒక త్రేణుపు ద్వారా అది బయటకు వచ్చేస్తే ఆ విషవాయువు అనేది బయటకు వెళ్ళిపోవడం వల్ల గ్యాస్ ప్రాబ్లం రాదు ఆహారం చక్కగా జరుగుతుంది ఆ గ్యాప్ అనేది ఫిల్ అప్ అవుతుంది ఏ ఆయుర్వేద శాస్త్ర ప్రకారం ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గ్యాప్ ఉంచమన్నారు ఆ గ్యాప్ ఉంచి ఆహారం తీసుకోవాలి ఓకే అలాగే మీరు ఒక ఒక బౌల్లో మీరు ఆహారం కొలుసుకుని ఇప్పుడు కొలతలు కూడా అలవాటు అయిపోయినాయి జనానికి తింటున్నారు అనుకోండి ఆ బౌల్ తింటే ఆ బౌల్లో సగం నీళ్లు తాగాలి అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఫుడ్ తినాలి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నీ వాటర్ తాగాలి లిక్విడ్ కానీ ఖాళీగా ఉండాలి ఖాళీగా ఉండాలి ఎలా ఉంచుతున్నారు ఎంతమంది ఉంచుతున్నారు అసలు ఇంకొక సెకండ్ థింగ్ మనం ఏడింటికి తింటున్నాం బ్రేక్ఫాస్ట్ లేకపోతే ఎనిమిదో తొమ్మిదో ఒంటి గంట రెండు అవ్వకుండా మళ్ళీ తింటున్నాం ఐదింటికో నాలుగింటికో మళ్ళీ స్నాక్స్ అంటున్నాం ఈ లోపల లెక్కగానే మీరు అన్నట్టుగానే పడుతాం కండా కాఫీయో కాఫీయో టీయో ఈ పళ్ళు తోమకుండా ఆయుర్వేద శాస్త్రంలో నీళ్లు తాగమని ఉంది కానీ అమ్మా కాఫీ టీలు తాగమని లేదు ఈ కాఫీ టీ అనేది మోడ్రన్ టింకు బయట నుంచి వచ్చినాయి మన దేశం యొక్క సిస్టంలో ఇవి లేవమ్మ ఓకే లేచి చక్కగా పళ్ళు తోముకును తోమకండను తోమకుండా తాగితేనే మంచిదమ్మా వాటర్ అలవాటు చేసుకునే వాళ్ళు ఎందుకంటే మన మౌత్లో అనేక రకాల గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది బ్యాడ్ బ్యాక్టీరియా కూడా ఉంటుంది అది కూడా పంటి నుండి పస్సు బ్లీడింగు చెడు వాసన ఇలాంటి వాళ్ళు తాకూడదు పళ్ళు తోంకునే తాగాలి అవి లేని వాళ్ళు మట్టికి లేవగానే పళ్ళు తోంకోకుండానే నీళ్ళు తాగితే చాలా మంచి అమ్మ మన సెలవులో మన శరీరంలో జబ్బుని తగ్గించే లక్షణం అనేది మన సెలవులోనే స్టార్ట్ అవుతుంది ఈ ఈ నవలటం కూడా మినిమము ఒక ముప్పై నుంచి ఎనభై నూట ఇరవై సార్లు కూడా నవలమని ఉంటుంది అన్ని అన్నిసార్లు నవలితే అది ఏమవుతుంది ఓ పేస్ట్ లాగా అయిపోతుంది ఆ నవలమన్నా కాజు ఎందుకు పెట్టారు అంటే అక్కడ ఇప్పుడు మనం ఊరికే అలా పెట్టుకుని పని పని లేకపోయినా కూడా మింగేస్తున్నాం లేకపోతే టీవీ చొత్తం మింగేస్తున్నాం ఫోన్ చొత్తం మింగేస్తున్నాం లేకపోతే నాలుగు సార్లు మింగుతున్నాం నవిలినప్పుడు ఏమవుతుందంటేనమ్మా ఈ నాలిక మోస్ట్లీ ఆక్సిజన్ అనేది తీసుకుని మన లంగ్సే కాదు లంగ్స్ తీసుకున్న ఆక్సిజన్ నాలిక కూడా అబ్జర్వ్ చేసుకుని ఇన్నిసార్లు నమలటం వల్ల ఆక్సిజన్ నాలికి ద్వారా వచ్చి ఆక్సిజన్ ఆహారంలో కలిసి లోపలికి వెళ్తున్నాం ఈ విషయం వాళ్ళకి తెలియదు ఓకే మనం ఎక్కువగా నోట్లో నమలడం వల్ల ఆక్సిజన్ ఫామ్ అవుతుంది నేను ఆహారంలో ఆక్సిజన్ ఎక్కువ కలుస్తుంది కలవటం వల్ల మీరు తిన్న ఆహారం ద్వారా కూడా బాడీకి కొంత ఆక్సిజన్ అవుతుంది పేగులకి అప్పుడు గ్యాస్ ప్రాబ్లం రాదు ఏమీ రాదు ఓకే మన హడావిడికి హడామిడిగా తింటూనే ఉంటారు కదా దానివల్ల అనేక జబ్బులు వస్తాయి ఈవెన్ నేను కూడా అన్నిసార్లు నవలేను అన్నిసార్లు పాటించను కానీ పాటిస్తే అది అద్భుతం అని నాకు తెలుసు అలా అలవాటు పడిపోయాము మనం పూర్వం నుంచి ఇప్పుడు మళ్ళీ ఆ సిస్టమ్ కనుక మన మొదలు పెట్టి జాగ్రత్తగా స్లోగా తిని ఎక్కువసార్లు నవ్వులు తింటే కనుక ఆయుర్వేద శాస్త్ర ప్రకారం జబ్బు అనేది రాదమ్మా అలాగే పూర్తిగా అరక్కండా ఆహారం తినటం అనేది చాలా తప్పనమాట ఓకే అందులో చెప్తారు ఏమని త్రిభుక్తే మహారోగి ద్విభుక్తే మహా భోగి మహాభోగి ఏకభుక్తే మహా యోగి యోగి అంత నీట్గా చెప్పారమ్మాట చిన్న మాటతో మూడు సార్లు తింటేనే రోగాలు వస్తాయని చెప్పారు మనం ఆరుసార్లు ఐదు సార్లు నాలుగు సార్లు తింటున్నాం రాకుండా ఏమి అవును రాగాలు రావడానికి కారణం మన ఆహారమేనమ్మా మనిషి యొక్క ఆలోచన కూడా ఆహారం ద్వారానే వస్తుంది యోగశాస్త్ర ప్రకారం కానీ ఆయుర్వేద తినే ఆహారాన్ని బట్టి మనిషి యొక్క లక్షణం ఓకే తాగే నీటిని బట్టి మనిషి యొక్క లక్షణం అందుకే ఈ ఆహారం అనేది అనేక రకాలు వచ్చినాయి లేకపోతే ఓన్లీ ప్రోటీనే తినమని కొంతమంది అంటారు ఓన్లీ నీళ్లు తాగండి లేకపోతే ఇంకోటి ఉండండి ఒకసారి తినడానికి అని కొంతమంది అంటారు రెండుసార్లు తినడానికి కొంతమంది నాలుగు సార్లు తినడానికి కొంతమంది ఇది రకరకాలుగా ఉన్నాయమ్మా సంఘంలోని కానీ మనకి ఏది కరెక్టు అనేది తెలుసుకోవాలి అంటే సింపుల్గా బ్లంట్గా ఒకటే నీవు తిన్న ఆహారం పూర్తిగా అరిగే వరకు మళ్ళీ తినకు అలా ఉన్నప్పుడు ఏ తిన్నా ఓకే ఓకే ఆహారానికి ఆహారానికి మధ్యన ఒక పన్నెండు గంటలు మినిమం ఎనిమిది గంటలు ఏమైనా ఆయుర్వేద చేస్తున్నాం పన్నెండు గంటలు ఇస్తే మంచిది అప్పుడు ఎలా ఉండేదమ్మా పూరం పొద్దున లేకగానే శుభ్రంగా రెండింటికో మూడింటికో నాలుగింటికో ఐదింటికి కూడా పొలాలు వెళ్ళిపోయేవారు ఆ శద్దాన్నం తినేసి వెళ్ళిపోయేవారు వెళ్ళిపోతే మధ్యాహ్నానికి వాళ్ళు కష్టపడి పని చేసేవారు కాబట్టి మళ్ళీ మధ్యాహ్నానికి భోజనం పంపేవారు మళ్ళీ సాయంత్రం రాగానే ఐదు గంటలకు తినేసి ఏడు ఎనిమిదింటికి కొద్దిగా పాలు తాగి పడుకునేవారు అమ్మ ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అలా పడుకునేవారు ఈ ఐదింటికి తినేయటం వల్ల సూర్యాస్తమయానికి ముందర తినేయటం వల్ల ఏమవుతుంది పడుకునే లోపల త్రీ అవర్స్ గ్యాప్ వస్తుంది మినిమం టూ టు త్రీ అవర్స్ గ్యాప్ వస్తుంది ఆ గ్యాప్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అడవిడిగా ఆఫీస్ నుంచో లేకపోతే ఇంకోటి ఇంకోటి రావడం వీలైన వాళ్ళేమో తినటం అనేసి సీరియల్ చూడటం లేకపోతే టీవీ దగ్గర కూర్చోవడం పడుకునే ముందు ఫుల్గా తినేసి పడుకోవడం అప్పుడు ఏమందంటే బాడీలో మెకానిజం అనేది స్లో అయిపోతుంది అమ్మ నిద్రపోగానే ఈ స్లో అవడం వల్ల ఈ ఆహారం అరగడానికి ఆరు గంటల ఎనిమిది గంటలు అరిగితే ఏమంటే పన్నెండు గంటల దాకా అరగదు బాడీకి వంట పడ్డదు ప్లస్ అనేక రకాల జబ్బుల్ని తీసుకొస్తుంది అది అరకపోవడం వల్ల ఇప్పుడు పాలు ఉన్నాయమ్మా మీరు పాలు తెచ్చారు ఇంటికి ఇప్పుడు ఫ్రిడ్జ్లు ఉన్నాయి కాబట్టి పెడతాం బయట వదిలేండి ఇన్ అవర్స్లోనే అవి పాడైపోయి ఇరిగిపోతాయి అంటే అది తీసుకోవాల్సిన టైం దాటిపోయింది అని అర్థం అదేవిధంగా మనం తిన్నాక మూడు నాలుగు గంటల అరకండా అలా ఉండిపోయింది అనుకోండి ఆరు గంటలకు ఎనిమిది గంటలకు పన్నెండు గంటలకు కూడా ఆటోమేటిక్గా విషయం కింద మారిపోతుంది అవుతుంది మనం కరెక్ట్గా ఆలోచిస్తే ప్రతి ఒక్కరికి సమాధానం దొరికేస్తుందమ్మా ఇక్కడ నేనే చెప్పక్కర్లేదు ఆలోచించట్లేదు మనం తిన్నాం అది హ్యాబిట్ కింద అయిపోయాక ఏమవుతుంది బాడీ అస్తమానం తిని తిని అడుగుతుంది నాలుగేమో ఖాళీగా కూర్చొనివ్వదు రుచిలో కోరుతూ ఉంటుంది కూర ఇప్పుడు ఏమవుతుంది టీ అయినా కాఫీ అయినా స్నాక్స్ అయినా తాగుతూ ఉంటారు ఫుడ్ అయినా తింటూ ఉంటారు తాగుతూ ఉంటారు దీనివల్లే ఇన్ని రకాలైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆహారం నియమంగా తింటే భోగి కాదు యోగి భోగి అంటే భోగం ఎవడని పెంచమా ఆరోగ్యంగా ఉంటే భోగం ఆరోగ్యం లేనివాడికి ఇంకా భోగం ఏంటి ఆ భోగం కూడా దాటి వెళ్ళిన యోగి ఒకసారి తినవాడు అసలు జబ్బే రాదమ్మా సార్ ఒక చిన్న డౌట్ సార్ ఇప్పుడు చెద్దన్నం అని మనం మాట్లాడుకున్నాం కదా చెద్దన్న పెరిగేసుకొని పొద్దున్న అదే తినేవాళ్ళని చెప్తూ ఉంటారు చాలా మంది అప్పట్లో ఆహారం కూడా ధాన్యాలు అంత పండవు ఉన్నదే అందరూ గంజి కానీ లేకపోతే అలా తినేవాళ్ళు వాళ్ళు తింటారు ఇప్పుడు అదే ఫుడ్ని మనం తీసుకోవచ్చా ఎందుకంటే అన్ని పాలిస్ట్ రైస్ ఉంటున్నాయి అది తీసుకోవచ్చా మరి ముఖ్యంగా షుగర్ పేషెంట్స్ని మనం హైడ్రేట్ చేయాలి ఎందుకంటే అసలు అన్నమే అంటున్నారు కాబట్టి చద్ద అన్నం మళ్ళీ అందులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ అవుతాయని డౌట్స్ వస్తూ మరి షుగర్ పేషెంట్స్ తీసుకోవచ్చు ఎవరు తీసుకుంటే మంచిది అలా పులిసి నైట్ పెరిగేసిన అన్నం అద్భుతమైన ప్రశ్న మామూలు ప్రశ్న కాదు ఇది అంటే పూర్వం ఆ చెద్దన్నం దేంట్లో తినేవరమ్మా పాలు పోసుకుని చక్కగా నానబెట్టుకుని ఆ పాలు లేని వాళ్ళు గంజి రైస్ ఎటువంటి రైస్ అమ్మా ఓన్లీ తొక్క తీసినాయి హండ్రెడ్ పర్సెంట్ బ్రౌన్ రైస్ శక్తి అంతా ఆ బ్రౌన్లోనే ఉందమ్మా ఇప్పుడు మనం మీరు అన్నారు పాలిష్ రైస్ ఆ శక్తి తీసేసి గడ్డి తింటున్నాం మనం చెత్త తింటున్నాం తెల్లటి బియ్యం దానికి మళ్ళీ పాలిష్ కూడా ఎందుకంటే నవలగండ నోట్లో పెట్టుకోగానే గొంతుకులకు దిగిపోవాలి నవలకూడదు ఎప్పుడైతే బ్రౌన్ రైస్ తిన్నారో మీరు హండ్రెడ్ పర్సెంట్ దానికి సాయం ఒక ఎరువులు దోళ్ళ ఎరువు లేకపోతే ఇంకోటో ఇంకోటో పొలంలో పోయిన గడ్డో అవన్నీ దోళ తినగా మిగిలిన ఆ పోసి పేడ వేసి తొక్కిన గడ్డు పట్టుకెళ్ళి పెంట చేసి ఆ పెంట పట్టుకెళ్ళి వేయటం తప్ప యూరియా కానీ పొటాష్ కానీ ఇంకోటి కానీ ఏమీ లేవమ్మా చక్కగా పండి ఎటువంటి కెమికల్ పురుగు మందులు ఏమీ లేకుండా న్యాచురల్గా పండించిన ఆహారం మనం తిన్నాం ఆ పంట కూడా ఆరు నుంచి ఎనిమిది నెలలు పండిదాము ఆరు నెలల్లో పండి ఉండి తర్వాత తర్వాత కొత్త విత్తనాలు వచ్చినాయి ఒక చికెన్ పుట్టిన తర్వాత ఒక అర కేజీ నుంచి కేజీ అవ్వాలంటే ఆరు నెలలు పడుతున్నాము ఒక బ్రాయిలర్ చికెన్ ముప్పై రెండు రోజుల్లో రెండు కేజీలు అవుతుంది ఉంటుంది ఇది న్యాచురల్ అది న్యాచురల్ ఈ నాటుకోడి తింటే అంత బలం ఈ బ్రాయిలర్ తింటే ఏంటి అదే విధంగా ఇప్పుడు మనం ఈ ఆహారం అనేది ముప్పై ఏది తొంభై రోజులు నూట ఇరవై రోజులు వంద రోజులు పండి తింటున్నాము అప్పట్లో కూడా పండి ఉండి తొంభై రోజులు కూడా ఉండి ఎత్తే కూడా డెబ్బై రోజులు ఎనభై రోజులకి ఆహారం వచ్చేది కానీ అప్పుడు భూమిలో ఎంత శక్తి ఉండేదమ్మా ప్లస్ పై త్వర పొర తీసుకుని తిన్నారు తప్ప మొత్తం మొత్తం పాలిష్ చేసేసి ఆ తౌడు ఇవన్నీ తీసేసి తినలేదమ్మా ఏమి లేదమ్మా బీట్ వల్ల డెఫిషియన్సీ అంటున్నారు ఆ తౌడు తినమానండి ఒక నెల చక్కగా పంచదార వేసుకుని కోంతవుడు అని మెత్తగా ఉంటుందమ్మా ఎంత స్మూత్గా ఉంటుందండి కంటే బాగుంటుంది అది చక్కగా వేపించుకుని లైట్గా నెయ్యిలో పంచదార కలుపుకుని యాలకులు వేసుకుని తినమండి కంటే బాగుంటుంది ఒక్క నెల తినమే బీటు వల్ల ఒక తెలుపు అయిపోతుంది అంటే ఎంత శక్తిని మనం వేస్ట్ చేస్తున్నాం మీకు ఇక్కడ ఉదాహరణ కావాలంటే పురుగులమ్మ తెల్ల బియ్యం మీరు ఇంట్లో పెట్టుకోండి పురుగు పడదు బ్రౌన్ రైస్ ఇంట్లో పెట్టుకోండి వారంలో పుచ్చిపోతాయి నేను అనేక వీడియోల్లో చెప్పాను ఈ విషయం అంటే పురుగు ఊసేసి అది దరిద్రమని వదిలేసింది మనం తింటున్నాము అది తెలివైందా మనం తెలివైన బ్రౌన్ రైస్ వెంటనే పురుగు ఎందుకు వస్తుందమ్మా దానికి తెలిసి అందులో ఫుడ్ ఉందని అది తినొచ్చు అది ఏది అది నాకు అక్కర్లేదని అది మనం తింటున్నాం అలాగే వాళ్ళ బ్రౌన్ రైస్ తిన్నా కూడా అంత శక్తి లేదమ్మా అందులో లేకపోవడానికి కారణం ఏంటంటే పురుగు మందులు ఎరువులు భూమిలో పట్టలేదు భూమిలో శక్తి లేదు మనం ఏదో తినాలని తింటాం తప్ప అంటే దీని మీద టెన్ టైమ్స్ బెటర్ అది అలాగే న్యాచురల్ మీరు పండించుకుని తింటే హండ్రెడ్ టైమ్స్ బెటర్ అటువంటిది బ్రౌన్ రైస్ తిన్నారనుకోండి ఇప్పుడు తింటే అరగట్లేదు గ్యాస్ అంటున్నారు ఇన్ డైజెషన్ అంటున్నారు పిల్లలకి మోషన్స్ ఎక్కువ అవుతున్నాయి అంటున్నారు అంటే ఈ తరతరాలుగా రెండు మూడు తరాలు తినేస్తున్నాం ఇది ఆల్మోస్ట్ ఒక నలభై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి తింటున్నాము అమ్మ తింటామంటే అప్పుడే ఈ ఆడపిల్ల అనుకోండి ఆవిడ పద్దెనిమిది ఏళ్ళు పిల్లలు అయితే ఇరవై ఏళ్ళు పిల్లలు పడతారు పుట్టిన పుట్టినగాడి నుంచి అదే తింటుంది ఆడపిల్లలు అదే తింటున్నారు ఇప్పుడు బ్రౌన్ రైస్ కొత్తగా తిన్నారంటే ఆడికి అరగట్లేదు అంటే మన డైజెషన్ సిస్టమ్ కూడా వీక్ అయిపోయింది అనమాట ఈ విధమైన ప్రాబ్లం వస్తుందమ్మా అంచేత అప్పట్లో ఏంటంటే ఆ సద్దన్నం తిన్నా కానీ అద్భుతమైన బ్రౌన్ రైస్ అది దానికి సాయం ఆ వండిన గంజి కూడా వేస్ట్ అవ్వకుండా ఆ రైస్లో పండుకొని మళ్ళీ కాస్త పెరిగేసుకుని తినేవారు లేదంటే పాల్లో తోడుపెట్టుకుని తినేవారు పాలలో హయ్యెస్ట్ కాల్షియము మినరల్స్ ఇవన్నీ ఉండేవి అప్పట్లో గేదె పాలు కూడా తాగేవారు కాదు అందరి ఇండ్లలోనే ఆవులు ఆవు పాలతో చక్కగా పెట్టుకునేవారు దాంట్లో మళ్ళీ ఏం చేసేవారు వేడిశ్రీర్లు అయితే ఒకరిపై వేసుకున్నారు వాత శరీరంలో అయితే ఒక పచ్చిమిరకాయ వేసుకునేవారు ఆ వాతం వేడి లేకుండా అది కంట్రోల్ చేసేస్తుంది మళ్ళీ కారం తినలేని వాళ్ళు అయితే ఉల్లిపాయతో తినేసేవారు మెరుగే అక్కడ పెట్టి అదే మెరుగే కావాల్సిన వాళ్ళు చక్కగా అది కొరుక్కుని తినేవారు టేస్ట్ని ఎంజాయ్ చేసారు కస ఉప్పు వేసేవారు అందులో తిని ముందర అప్పటిదాకా ముందర పాలతో తోడు ఉప్పు వేయకపోయినా తినేటప్పుడు చక్కగా ఉప్పు కలుపుకునేవారు కష్టపడేవారు కాబట్టి చాట పట్టిది ఉప్పు బయటకు పోయేది కాబట్టి సబ్సిడీ కోసం తినవలసి వచ్చేది సబ్స్టిట్యూట్ తినకపోతే వాళ్ళకి శక్తి తగ్గిపోతుంది మరి వాళ్ళు ఇన్ని రకాల టిఫిన్లు తిన్నారా ఇన్ని ఆహారాలు తిన్నారా మీరు అన్నట్టుగా సద్దానం తిన్నారా మధ్యాహ్నం దాకా కష్టపడి పని మధ్యాహ్నం వచ్చిన భోజనం ఉండేది ఏదో కూర ఉంటే ఉండేది లేకపోతే లేదో ఒక ఆకే పద్ధతి వేసుకుని తిని మళ్ళీ అదే మధ్యగనము అదే గంజానము మరి జబ్బు లేకుండా అంత గట్టిగా ఎలా ఉన్నారా మళ్ళీ ఎందుకంటే ఫుడ్లో గట్టిదనం ఉండి తినే ఆహారంలో అన్నీ ఉండి అవన్నీ లేకపోవడం వల్లే వాళ్ళు డైజిషన్ న్యూట్రిషన్ అందరూ వచ్చారు అందరూ చెప్పి మనం వినవలసి వస్తాం ఆహారం కనుక సరైన ఆహారం పండించుకుని తినగలిగితే అక్కర్లే మనం నిజంగా సార్ అన్నట్టు పండించుకొని తినలేని వాళ్ళు సరే కొనుక్కొని తిందామన్నా ఈ ఆర్గానిక్ బేస్డ్ కానీ న్యాచురల్గా పండించిన ఇవే కొనుక్కొని తినాలంటే చాలా మందికి హండ్రెడ్లో నైంటీ నైన్ మెంబర్స్కి వాళ్ళు వచ్చే సంపాదన అంతా మనం తిండికి సరిపోతుంది ఇంకా సరిపోదేమో ఆయిల్స్ కానీ అన్నీ మనం ఆర్గానిక్కి మారాలి అంటే బట్ మనం తినేది లిమిటెడ్గా తిన్నా కానీ మన డైజెస్టివ్ చేస్ సిస్టమ్ సపోర్ట్ చేస్తుందని చెప్తున్నారు కాబట్టి న్యాచురల్ థింగ్స్ని తినడానికి ట్రై చేయండి అలాగే ఎక్కువ ఎక్కువ తినకుండా కొంచెం టూ టైమ్స్ తినడానికి ట్రై చేస్తే ఇక్కడ చిన్న ప్రశ్న అమ్మ మీరు ఆహారం తినలేదు ఆరోగ్యంగా లేరు రోజు జబ్బొత్తాను హాస్పిటల్ కి ఎంత ఖర్చు పెడుతున్నారు బోల్డ్ అవుతాయి సార్ వెళ్ళగానే ఆహారం ఖర్చు అయిపోతుంది సరిపోతుందనేది చెప్తున్నారు సార్ ఇప్పుడు నాచురల్గా పండింది కొనాలనుకుంటే ఎక్కువ ఆయిల్స్ అక్కడ వండమ్మా అంటున్నానండి నేను

ఒక అంటే మన ఇండియాలో ఒక సగటు కూలీ సార్ ఫైవ్ హండ్రెడ్ సంపాదించుకునే వాళ్ళు ఏం ఆలోచిస్తారు సాయంత్రానికి ఏదో కొంచెం తక్కువ తెచ్చుకుందాము పిల్లలు పోషించుకుందా లేదమ్మా వాళ్ళు సాయంత్రం వెళ్ళేప్పుడు ఆటర్ పట్టుకెళ్తున్నారు ఒక బాగా మాసం పట్టుకెళ్తున్నారు బాగా చికెన్ పట్టి లేకపోతే ఒక ఫిష్ పట్టుకెళ్తున్నారు మాక్సిమం ఎంజాయ్ చేస్తున్నారు మా లైఫ్ ని మిగిలిన డబ్బులు దాస్తున్నారు వాళ్ళు డబ్బు లేని వాడు ఇండియాలో లేడం మీ రాజకీయ నాయకులు వీళ్ళు మళ్ళా అమాయకులు చెప్పుకునేది తప్ప ఇవాళ పేదవాడు ఇండియాలో లేడు ఇవాళే కాదు ఇరవై ఏళ్ళ క్రితం కూడా లేరు దౌర్భాగ్యం ఏంటంటే గవర్నమెంట్ ఫ్రీగా అన్ని పంచిపెట్టి వాళ్ళని ఆ స్వామరపూతులని ఇంట్లో కూర్చోబెట్టడం వల్ల భారతదేశం పాడైపోతున్నాను నేను నిజం చెప్తున్నాను మీరు అది ఎడిట్ చేస్తారో ఉంచుతారో నాకు తెలియదు కానీ జరిగేది ఇది డబ్బు లేని వాళ్ళు ఎవరో లేరమ్మా డబ్బు లేని వాళ్ళు ఉన్నారనుకోండి తులం బంగారం ఇప్పటికీ పదివేలకు దొరికింది తెలుసమ్మా మీకు ఇవాళ లక్ష పదివేలు లక్షకి ఎంతకు వెళ్ళిపోయింది డబ్బు పెరిగిపోయింది డబ్బుకు వ్యాల్యూ లేదు ఆహారానికి వాల్యూ పెరుగు పెరుగుతుంది బంగారానికి వెండికి వాల్యూ పెరుగుతుంది ఇదే బంగారం రేపొద్దున మూడు లక్షలు అవ్వచ్చు ఎందుకంటే డబ్బుకి వాల్యూ లేదు కాబట్టి అంతే కదమ్మా డబ్బుకి వాల్యూ ఉంటే లక్ష ఎంతకు అయిపోయింది బంగారం అర్థమైందా మీకు మరి ఇప్పుడు డైలీ కూడా సార్ అప్పటితో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు అదే హాస్పిటల్కి వెళ్తారు పదివేలు ఊరికి అలా ఖర్చు పెట్టి టెస్టులు చేస్తున్నారు ఆ పదివేలు తోటి మంచి ఆహారం కొనుక్కుతానండి మీరు హాస్పిటల్కి వెళ్ళి పనిలేదు ఇలాగ న్యాచురల్ గా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలమ్మా ఇక్కడేమో ఇప్పుడు రైతు ఉన్నాడమ్మా నేను రైతుని కాబట్టి నాకు కోపం వచ్చింది మీరు చెప్పింది నిజం చెప్తున్నాను ఇక్కడ కోపం అంటే మిమ్మల్ని ఏమంటున్నాను నేను నిజం చెప్తున్నాను న్యాచురల్గా పండితే ఇరవై బస్తాలు పండుతుందమ్మా ఎరువుల పురుగు మందులు వేస్తే నలభై బస్తాలు పండుతుందమ్మా మరి నలభై బస్తాలు వచ్చినా అక్కడ వెళ్ళి తెలియని రహస్యం చెప్తున్నాను నేనండి ఇక్కడ ఆ నలభై బస్తాల కోసం అతను ఇరవై ఐదు వేలు ఖర్చు పెడతాడు తెలుసా ఎకరానికి ఈ ఇరవై బస్తాలు ఆయన ఐదు వేలు ఖర్చు పెడతాడు కానీ ప్రొడక్షన్ తక్కువ వస్తుంది ఒకవేళ లాస్ వచ్చింది అనుకోండి ఇతను ఎందుకు పనిచేయడం ఇక్కడ రహస్యం ఏంటంటే ఈ ఈ ఇరవై బస్తాలు పండినా కూడా మీరు నలభై బస్తాల్లో తినేది వంద గ్రాములు తింటే ఏం దొరుకుతుందో మీకు ఈ ఇరవై బస్తాల్లో తినేది యాభై గ్రాములు తింటే అంతే దొరుకుతుందమ్మా మమ్మీ ఇక్కడ ఓన్లీ మనం ఏమనుకుంటున్నామంటే క్వాంటిటీ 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 పాపులేషన్ వస్తుంది కాబట్టి క్వాంటిటీ పెరగాలి ఫుడ్ పెరగాలి అక్కడ ఆహారం తినడం ఏమవుతుంది అక్కడ తౌడు కింద వాటి కింద మనం తీసి పడేస్తాం ఇది బ్రౌన్ రైస్ కింద ఆడించుకుని తినండి దానికన్నా ఇంకా రెట్టింపు ప్రోటీన్ విటమిన్ మీ ఆహారానికి సరిపడి ప్లస్ రైస్ కూడా ఎక్కువ అవుతుంది అన్నం కూడా ఎక్కువ అవుతుంది మరి ఇలా లెక్కేసుకుంటేనమ్మా అలా చేయటం వల్లే కదా ఇన్ని జబ్బులు కొని తెచ్చుకుంటున్నాం ఇలా ఎందుకు వెళ్ళకూడదు ఇప్పుడు బయట చెప్పే కొన్ని వీడియోస్ చూసినప్పుడు కూడా డిఫరెన్స్ ఏమనిపిస్తుంది అంటే కొంతమంది మోసం చేస్తున్నారు ఆర్గానిక్ అని ఏవైతే చిన్న చిన్నగా ఉంటాయో కొన్ని చోట్ల చోట్లేమో కాస్ట్ ఎక్కువ ఉండడం వల్ల ఇంత పెట్టే ఎందుకు ఒక లీటర్ కి ఐదు వందలు పెట్టేది బయట నాలుగు లీటర్లు దొరుకుతుంది కదా అని ఆలోచిస్తూ ఉంటాం డైవర్షన్స్ కేవలం నా తప్పు మాత్రమే తప్పు ఎలా ఉందంటేనమ్మా స్టార్ హోటల్ వెళ్ళి అక్కడ ఐదు వందలు టిప్పించి వస్తారు వంద ఇస్తారు యాభై ఇస్తారు ఒక రిక్షా ఎక్కి ఆడు కష్టపడి తొక్కి తీసుకెళ్తాడమ్మ మిమ్మల్ని నాలుగు కిలోమీటర్లు అక్కడ అర్ధ రూపాయి ఎక్కువ సిండి అని బూతులు తిడతాం మన ఐడియా అలా మన బ్రెయిన్లో ఆ దరిద్రం అనేది ఉండిపోయిందమ్మా ఎంత కష్టపడి నన్ను ఇంత లెక్క తీసుకొచ్చాడు రూపాయి రూపాయిద్దామని సస్తే ఆలోచించాం అక్కడికి వెళ్ళి టిప్పిస్తాం పార్కింగ్లోకి వచ్చాడు జస్ట్ డోర్ తీసినందుకు అడిగి యాభై రూపాయలు ఇస్తాను ఆడి ఏమీ కష్టపడలేదు అక్కడ వీడిని చూడడం అలవాటు చేసుకుంటే ఆ మనిషిలో ఆ మార్పు అనేది వస్తే సమాజం బాగుపడుతుంది అది మీరు అనదానికి సమాధానం ఇక్కడ ఎందుకు ఖర్చు పెడతాం అనేదానికి అక్కడ లేని చోట ఖర్చు పెడుతున్నాం కావాల్సిన చోట ఇవ్వట్లా ఆడికి రూపాయి ఎక్కువ ఇవ్వమ్మా ఆడి ఎంత ఆనందపడతాడో చూడు నువ్వు వీడికి యాభై ఇవ్వమ్మా వందెత్తమని జీవం సొంతటి ఆలోచించే విషయాలు అమ్మాయి ప్రతి ఒక్కళ్ళని సో ఇదండి ఫైనల్ గా మనకి జబ్బులు వచ్చిన తర్వాత ఏదైనా డిసీజ్ వచ్చిన తర్వాత హాస్పిటల్ కి లక్ష లక్షలు ఖర్చు పెడతాము అదేదో చక్కగా ఆహారపు అలవాట్లలో మార్పు చేసుకొని దీనికి ఇంత పెట్టాలా అనే ఆలోచనని ఇప్పటికైనా మార్చుకోండి అందరూ తెలుసుకుంటే హెల్త్ని కాదమ్మా ఎక్కువగా మానేసి లిమిటెడ్ లిమిటెడ్గా తినడం కావాల్సింది మట్టిగా తినడం వల్ల అప్పుడు ఆటోమేటిక్గా అమౌంట్ కదమ్మా ఇప్పుడు పెళ్ళిళ్ళకి ఐటమ్స్ పెరిగిపోయాయి బయటకెళ్ళా మనకి ఫ్రైడ్ రైస్ అని ఎగ్ ఫ్రైడ్ రైస్ చికెన్ ఫ్రైడ్ రైస్ అనే ఐటమ్స్ ఎక్కువ అవుతున్నాయి ఫుడ్ వేస్ట్ అవుతుంది కాబట్టి లిమిటెడ్గా వాడుకోవడం మన రిసోర్సెస్ ని కూడా కాపాడుకుంటే ఫ్యూచర్ జనరేషన్స్ కూడా మనం ఫుడ్ ఇచ్చిన వాళ్ళు ఈ రిసోర్సెస్ ని వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్ చేసినట్టు అవుతుంది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్